హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. జీవితంలో ఇన్ని కష్టాల పార్ట్ త్రీ అయితే ఇప్పటి వరకు చెప్పానండి. ఇది పార్ట్ ఫోరు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పార్ట్ త్రీ వరకు చూస్తే ఈ ఫోర్ అనేది స్టోరీ ఏమిటనేది క్లియర్గా అర్థమవుతుంది. పార్ట్ ఫోర్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తున్నాను నేను. అమ్మా, మేము దేనిలోనైనా ఫస్టే కదమ్మా, అందుకని ఇంటర్వ్యూ పెడితే అందులో మేము సెలెక్ట్ అవ్వాము అని పిల్లలిద్దరూ అంటారు. లక్ష్మి అప్పుడు ఇలా అంటుంది, ఎంత మంచి వార్త చెప్పారమ్మా, ఆడపిల్లలైనా నా కూతుర్లు దేనిలోనూ తక్కువేమీ కాదని చాలా బాగా నిరూపించారమ్మా. తల్లిదండ్రులకు పిల్లలు పెద్దవాళ్ళు అయినప్పటికన్నా వాళ్ళు ఏదైనా విజయాన్ని సాధించినప్పుడే గర్వపడతారు. ఏ పిల్లలైనా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురాకపోయినా పర్వాలేదు, కానీ ఉన్న పేరును చెడగొట్టి చెడ్డ పేరును తీసుకురాకపోతే చాలు అని అనుకుంటారు. అప్పుడు ఈ పిల్లలిద్దరూ అమ్మతో ఇలా అంటారు, అమ్మ ఇంక మన కష్టాలు తీరిపోయినట్టేనమ్మా. ఇన్నాళ్ల నుంచి నువ్వు ఎంతో నరకయాతన అనుభవించావు, ఎన్నో సూటిపోటి మాటలకు గురి అయ్యావు కదమ్మా, ఇక నుంచి అన్నీ మనకు మంచి రోజులే అని చెప్తారు. అప్పుడు లక్ష్మి పిల్లలతో ఇలా అంటుంది, అమ్మ మనకు ఇంత మంచి జరిగిందంటే దానికి కారణం మనం నమ్ముకున్న ఆ భగవంతుడి దయ ఉండడం వల్ల. మనకు మంచి జరిగిందని ఆ దేవుణ్ణి మర్చిపోకూడదు కదమ్మా. మన ఆనందాన్ని ఆ భగవంతుడి సన్నిధిలో చెప్పుకుందాం, గుడికి వెళ్ళి ఆ దేవుడు ఆశీర్వాదం పొందుదామని అంటుంది. అప్పుడు సర్లే అమ్మా అంటారు ఆ పిల్లలిద్దరూ అని అందరూ గుడికి బయలుదేరి దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం లైన్లోకి వెళతారు. అక్కడ లైన్లో ఉన్న ఒక ఆమె కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు పిల్లలిద్దరూ వెళ్ళి లేపి మొహం మీద కొన్ని నీళ్లు జిమ్మి కూర్చోబెడతారు. తీరా అక్కడ చూస్తే ఆమె సరస్సు. అప్పుడు పిల్లలిద్దరూ అమ్మా అమ్మా అని లక్ష్మిని గట్టిగా పిలుస్తారు. లక్ష్మి కంగారుగా వచ్చి ఆశ్చర్యంగా చూస్తుంది. అదేంటక్కా నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి? ప్రసాదం లైన్లో నువ్వు కళ్ళు తిరిగి పడిపోవడం ఏమిటి? ఈ మధ్యన కనబడకపోతే ఏదైనా ఊరెళ్ళావేమో అనుకున్నాను, కానీ నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందక్క అని లక్ష్మి అంటుంది. అప్పుడు ఆ ఆడపిల్లలిద్దరూ ఇలా అంటారు, ఈ ఎంతో ప్రేమగా పెద్దమ్మ మంచినీళ్ళు తాగండి అని ఒకరు, పెద్దమ్మ ప్రసాదం తినండి అని మరొకరు ప్రేమతో అడుగుతారు. అడిగితే అప్పుడు సరస్సు బోరును ఏడుస్తూ, నన్ను క్షమించండి అమ్మా, మిమ్మల్ని మీ అమ్మని ఇన్నాళ్ల నుంచి ఎన్నో మాటలతో వేధించి చాలా బాధ పెట్టాను, క్షమించమని అడిగితే అర్హత కూడా నాకు లేదమ్మా, నేను పాపిష్టిదాన్ని అని రెండు చేతులు మొహానికి వేసి కొట్టుకుంటుంది. పెద్దమ్మ చాలా నీరసంగా కనిపిస్తున్నారు, ఈ ప్రసాదం తినండి పెద్దమ్మ అని పెద్దపిల్ల పులిహోర ప్రసాదం తినిపిస్తుంది. ఒక్కసారిగా పలమారేసరికి ఈ చిన్నపిల్ల కంగారుగా వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి పట్టిస్తుంది. ఈ పిల్లలిద్దరినీ చూసి సరస్సుకి కంటి నిండా కన్నీళ్లు ఆగకుండా వస్తూనే ఉంటాయి. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, సర్లే కనక్క, నువ్వు బాధపడకు, ఇంతకీ ఏం జరిగింది, నీ పరిస్థితికి కారణం ఏంటి అని అడుగుతుంది లక్ష్మి. అప్పుడు సరస్సు ఇలా చెప్తుంది, ఏం చెప్పమంటావు లక్ష్మి, అతి గారాబంతో పిల్లలు అడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చాను. వాళ్ళు చదువుకోవడం మానేసేసి కుర్రాళ్ళు జట్టు పట్టి లేనిపోని చెడు వ్యసనాలన్నీ నేర్చుకున్నారు. అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వకపోతే మమ్మల్ని ఎందుకు కన్నారు, పెంచలేని ఓపిక లేనప్పుడు, మా కోరికలు తీర్చలేనప్పుడు ఎందుకు కన్నారని మాట్లాడేవారు. తెచ్చిన జీతం డబ్బులు తీసేసుకునేవారు. పుట్టిన కాడల్లా అప్పులు చేసి తెచ్చాం. వాళ్ళ నాన్న వీళ్ళ పరిస్థితిని చూసి తనలో తానే కృంగిపోయి మనోవ్యాధికి గురి అయిపోయాడు. ఉద్యోగానికి దూరమయ్యాడు. దమ్మిడి సంపాదన లేదు, రూపాయి ఆదాయం లేదు. తల్లిదండ్రులకి కూడా తల్లిదండ్రులని కూడా చూడకుండా జాలి లేకుండా డబ్బులు తెమ్మని గొడ్డును బాదినట్టు బాదారు. ఉన్న ఇంటిని తాకట్టు పెట్టాం, ఒంటి మీద నగలన్నీ అమ్మేశాం. ఇంకా ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి చెప్పు డబ్బులు? రెండు రోజులు అవుతుంది అన్నం తిని. గుడిలో అయితే ప్రసాదం పెడతారని ఇక్కడికి వస్తే దానికి కూడా ప్రాప్తి లేకుండా కళ్ళు తిరిగి పడిపోయాను. మొత్తానికి ఎలాగైతేనో మీ దయ వల్ల తిన్నాను. నేను మిమ్మల్ని అన్న మాటలకి దేవుడికి కూడా కోపం వచ్చి ఉంటుంది. ఆ రోజు ఫంక్షన్కి నాతో రావద్దని, మీరు నాతో వస్తే నామోషి అని చాలా కఠినంగా మాట్లాడాను. ఆ రోజు అన్నీ ఉన్నాయని అహంకారంతో ఎగిరెగిరి పడ్డాను. ఇప్పుడే నాకు బాగా అర్థమైంది, గడిచిన క్షణమే మనది, తర్వాత ఓడలు బళ్ళవ్వచ్చు, బళ్ళు ఓడలవ్వచ్చు అని. ఆ బ్రహ్మ ఎవరి తలరాతలో ఎలా రాశాడో ఎవ్వరికీ తెలియదు. ఈ జీవిత నాటకంలో ఎవరి బ్రతుకులు ఏ క్షణాన ఎలాగ మారతాయో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు ఈ నా పరిస్థితిని బట్టి ఆడపిల్లలని కృంగిపోకూడదు, మగపిల్లలని పొంగిపోకూడదు. మనకు పుట్టిన పిల్లలు వాళ్ళ ప్రవర్తన బట్టి మన జీవితాలు ఆధారపడి ఉంటాయని అర్థమైంది. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, సర్లే అక్క, ఇవేమీ మనసులో పెట్టుకోకు, మా ఇంటికి వెళ్దాంరా, కాస్త చిన్నగా ఉంటుంది, సర్దుకోవాలి మరి అని అంటుంది. అప్పుడు సరస్సు ఇలా అంటుంది, చూడు లక్ష్మి, ఇల్లు చిన్నదా పెద్దదా అన్నది కాదు, మిమ్మల్ని ఆ రోజు ఆరోగ్యం బాగోక పిల్లలు గ్లాసుడు మంచినీళ్ళు అడిగితే బాధ పెట్టిన మీరు ఆ రోజు మిమ్మల్ని బాధ పెట్టినా మీరు అవేమీ మనసులో పెట్టుకోకుండా నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తాను అంటున్నారు చూడు, అది మీకు నాకు ఉన్న తేడా. మీరు డబ్బులో గొప్ప కాకపోయినా గుణంలో దేనిలోనూ విలువ కట్టలేనంత మంచివాళ్ళు, దేనితోనూ విలువ కట్టలేనంత మంచివాళ్ళు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, అదేమీ మనసులో పెట్టుకోకక్క, కొన్ని రోజులకు అన్నీ సర్దుకుంటాయి అని చెప్తుంది. అప్పుడు సరస్సు ఇలా అంటుంది, లక్ష్మి, నువ్వు అన్నింటికీ ఇలా సర్దుకోబట్టే నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సంసారాన్ని వీధిలో పెట్టుకోకుండా కాపాడుకుంటున్నావు. అప్పుడు లక్ష్మి మళ్ళీ ఇలా అంటుంది, ఏం చేస్తామక్క, మన పరిస్థితిని బట్టి మన సంసారాన్ని చక్కబెట్టుకోవాలి. లేనిపోని ఆశలకు పోయి అందని దానికి ఆకాశానికి నిచ్చెనలు వేసి మనం ఊబిలో కూరుకునే కన్నా ఉన్నదాంతో సంతోషంగా బ్రతకడం నేర్చుకోవాలి. ఉన్నవాడు నాలుగు రుచులు తినేది ఉన్నవాడు కాదు, సారీ అండి, ఉన్ననాడు నాలుగు రుచులు తినేది మనమే, లేనినాడు పస్తులు ఉండేది కూడా మనమే. దేనికైనా మన సంసారాన్ని వీధిలో పెట్టుకుంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు అని అంటుంది. అప్పుడు సరస్సు ఇలా అంటుంది, చిన్నదానివైనా ఎంత బాగా చెప్పావు లక్ష్మి అంటుంది. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, అంతే కదక్క, నేను చెప్పేది నిజమే కదా అని లక్ష్మి అంటుంది. ఈ స్టోరీ అంతా కూడా నేనే ఎవరిని ఉద్దేశించి రాసింది కదండి, నేనే కూర్చి రాశాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. అలానే ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏమైనా ఉంటే నచ్చితే కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. Please like, subscribe.